YouTube నుంచి అయితే PIN అయితే రావడం అయితే జరిగింది మన ఛానల్కి. ఫోర్ ఛానల్స్ అయితే పోయాయి నాయి కూడా. నేను కొన్ని తప్పులు చేయడం వల్లనే అవి. హలో గైస్, అందరికీ నమస్తే. గైస్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. అలాగే గంట సింబల్ని ప్రెస్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి గైస్. ఇంకా కొంతమంది చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అలా సబ్స్క్రైబ్ చేయడం వల్ల, గంట సింబల్ని ప్రెస్ చేయడం వల్ల అయితే మీకైతే నేను పెట్టే వీడియోస్ ప్రతి ఒక్కటైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. నేను ఏ కంటెంట్ పెట్టాను, మీకు ఏ విధంగా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే వస్తాయి. ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటంటే, నాకు YouTube నుంచి అయితే PIN అయితే రావడం అయితే జరిగింది మన ఛానల్కి. ఇంకా అది ఏ విధంగా వచ్చింది, ఎలా వచ్చింది, దానివల్ల యూజెస్ ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. చివరి వరకు అయితే మన ఛానల్ అయితే చూడండి. అలాగే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు చూడండి. ఇంకా మనకు ఈ రోజు అయితే కొరియర్ నుంచి అయితే మనకు YouTube pin అయితే రావడం అయితే జరిగింది. ఇది దీనివల్ల ఉపయోగం ఏంటంటే, మనకు ఫర్దర్గా YouTube నుంచి అమౌంట్ రావాలి అంటే ఇది ఖచ్చితంగా దీని సీక్రెట్ PIN అయితే ఉంటుంది, సిక్స్ డిజిట్స్. ఇదైతే మన ఛానల్లో ఎంట్రీ చేస్తేనే మనకు ఫర్దర్గా YouTube నుంచి అయితే అమౌంట్ వస్తుంది. దీన్ని ఎంట్రీ చేయాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరైతే YouTube కోసం, YouTube చేసే ప్రతి ఒక్కరైతే దీనికోసం అయితే చాలా వెయిట్ చేస్తుంటారు. దీన్ని రావడం వల్ల వాళ్ళైతే చాలా సంతోషం అయితే పడతారు. ఏంటంటే మనకు జాబ్ ఎలాగో ఇది కూడా పార్ట్ టైం లాగా అయితే మనకైతే ఉపయోగపడుతుంది. మనం కంటిన్యూగా వీడియోస్ చేస్తే దీనివల్ల చాలా అమౌంట్ అయితే వస్తుంది. ఇంకా మనం జాబ్ చేసుకుంటూ కూడా ఇది మనం చేసుకోవచ్చు. కంటిన్యూగా వీడియోస్ కానీ మన ఓన్ కంటెంట్ వీడియోస్ పెట్టుకోవచ్చు మన YouTube. కొత్తగా YouTube అకౌంట్ ఓపెన్ చేసిన వాళ్ళకైతే ఇంకా కొన్ని రాంగ్స్ అని కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి. అవి ఏ విధంగా ఫాలో అవ్వాలి, ఇంకా మన ఛానల్ ఏ విధంగా గ్రోత్ కావాలి అని చెప్పేసి అయితే నేను ప్రతి ఒక్కటైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఏం డౌట్స్ ఉందో మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఏ విధంగా సక్సెస్ కావాలి YouTube అని చెప్పేసి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా చాలా కంటెంట్ వీడియోస్ అయితే ఓన్ కంటెంట్ వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేయండి ప్రతి ఒక్కరైతే. ఇంకా లాంగ్ వీడియోస్ అయితే ఎక్కువ పెట్టడానికి అయితే ట్రై చేయండి. లాంగ్ వీడియోస్ పెట్టడం వల్లనే ఇంకా వ్యూస్ వస్తాయి. అలాగే మనకు YouTube four thousand hours thousand subscribers అయితే ఖచ్చితంగా కావాలి. అలా అయితేనే మనకు మానిటైజేషన్ అయితే అవుతుంది. మానిటైజేషన్ కావాలి అంటే ప్రతి ఒక్కరైతే ఫోర్ థౌజండ్ అవర్స్ ఇంకా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కావాలి. దానికి ఏ విధంగా ఏంటి అని చెప్పేసి అందరికైతే తెలియాల్సి ఉంటుంది. ఇంకా ఫోర్ థౌజండ్ అవర్స్ రావాలి అంటే ఎక్కువ లాంగ్ వీడియోస్ పెట్టండి. అలాగే ఓన్ కంటెంట్ వీడియోలు అయితే పెట్టండి. ఇంకా షార్ట్స్ వీడియోస్ పెట్టడం వల్ల అయితే మనకైతే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. షార్ట్ వీడియోస్ పెట్టండి, కానీ లాంగ్ వీడియోస్ అయితే పెట్టడం అయితే మర్చిపోకండి. ఓన్ కంటెంట్ వీడియోస్ చేయండి. ఇంకా వేరే కంటెంట్ వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ ఛానల్లో అయితే అప్లోడ్ చేయకండి. అలా చేయడం వల్ల స్ట్రైక్స్ అయితే పడతాయి, కాపీ రైట్స్ అయితే పెడతాయి. ఇంకా సాంగ్స్ కూడా మనకి YouTube ఉన్న సాంగ్స్ అయితే యూస్ చేయండి. ఇంకా వేరే సాంగ్స్ కానీ సినిమా సాంగ్స్ కానీ ఇలాంటివి అయితే మీ వీడియోస్కి అయితే పెట్టకండి. అలా పెట్టడం వల్ల కాపీ రైట్స్ పడతాయి, అలాగే స్ట్రైక్స్ పడతాయి, మన ఛానల్ పోయే అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా పోకుండా అయితే మనం ఓన్గా అయితే చేయండి. ప్రతి ఒక్కరైతే ఓన్గా చేస్తే మనకైతే YouTube నుంచి అయితే మంచి ఇన్కమ్ అయితే ఉంటుంది. ఇంకా మంచిగా మనకు సంపాదించుకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని మంచిగా మనకు ఫైనాన్షియల్గా అయితే యూజ్ అవుతుంది మనకి. ప్రతి ఒక్కరైతే సక్సెస్ కావాలి అంటే చాలా కష్టపడాలి YouTube అయితే. నేనైతే ఫోర్ ఫోర్ ఛానల్స్ అయితే పోయాయి నాయి కూడా. నేను కొన్ని తప్పులు చేయడం వల్లనే, అవి వేరే కంటెంట్ పెట్టడం వల్ల, కొన్ని సాంగ్స్ పెట్టడం వల్ల, ఇలాంటి తప్పులు చేయడం వల్ల నా ఛానల్స్ అయితే పోవడం అయితే జరిగింది. చివరిగా అయితే ఈ ఛానల్ అయితే సక్సెస్ అవ్వడం అయితే జరిగిందనమాట. ఇది ఫర్దర్గా ఇంకా ఈరోజే మనకు YouTube pin అయితే రాయింది. ఈ YouTube pin కూడా మనకు కొరియర్లో వాళ్ళకు ఓన్లీ అడ్రస్ అయితే ఉంటుంది, మన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉండదు. ప్రతి ఒక్కరైతే మీకు ఇది అప్లై చేసిన తర్వాత మీరు అక్కడ కొరియర్ దగ్గరికి అయితే వెళ్ళి అడగండి. ప్రతి ఒక్కరైతే ఇలా PIN వస్తుంది మనకు, ఒకసారి వస్తే ఇన్ఫామ్ చేయండి అని చెప్పేసి అయితే నెంబర్ అన్నా లేకపోతే ఇంకేదన్నా వాళ్ళకు సజెషన్ అయితే ఇచ్చేసి రండి. లేకపోతే నేను కూడా అలా చేయగలలేదు కాబట్టి వాళ్ళైతే నా YouTube pin ఫస్ట్ వచ్చిన YouTube pin అయితే వాళ్ళైతే రిటర్న్ అయితే పంపడం అయితే జరిగింది ముంబై. తర్వాత మళ్ళీ తర్వాత నేను రెండో PIN అయితే ఎక్స్ అప్లై చేయడం అయితే జరిగింది. అప్పుడైతే నేను వాళ్ళకైతే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చి వాళ్ళ దగ్గర పోయి ప్రతి ఒక్కరి అడిగి రోజు రోజు అయితే నేను వాళ్ళ దగ్గరికి ఫోన్ చేసి వెళ్ళేసి నేనైతే అడగడం అయితే జరిగింది. చివరికి అయితే నాకైతే ఈ PIN అయితే రావడం అయితే జరిగింది. ఈరోజు అయితే నేను YouTube ఈ PIN అయితే ఎంట్రీ చేశాను. ఇది ఎంట్రీ చేసిన ఎన్ని రోజుల తర్వాత అమౌంట్ వస్తుంది, ఆ తర్వాత ఎంత అమౌంట్ వచ్చింది, ఎన్ని డాలర్స్కి ఎంత అమౌంట్ పడుతుంది, ట్యాక్సెస్ ఎంత కట్ అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను. చివరి ఇదైతే ప్రతి ఒక్కరికైతే అవసరము. ఈ సీక్రెట్ PIN ప్రతి ఒక్కరికైతే అవసరం కాబట్టి దీనికోసం అయితే చాలా కష్టపడాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరైతే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఎలా వస్తుంది, దీని ప్రాసెస్ ఏంటి అనేది అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చెప్తాను దీని ప్రాసెస్ ఏంటి, ఇది ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి. ప్రతి ఒక్కరైతే ఇంకోటి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వెళ్ళిపోకండి. మన కంటెంట్స్ మంచి మంచి కంటెంట్స్ అయితే వస్తాయి ఫర్దర్లో అయితే. ఇదే గైస్ మన ఛానల్ ఈరోజు వీడియో అయితే. Thank you thank you for watching.